జయజయహేతెలంగాణ జననీజయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
నమస్కారం. దశాబ్ద కాలంగా telangana నలుచెరగులా మార్మోగిన ఈ గీతం ఈరోజు రాష్ట్ర గీతంగా మన కళ్ళ ముందు నిలిచింది. అయితే ఈ గీతం చుట్టూ పదేళ్లుగా రకరకాల చర్చలు, telangana గీతంగా ఆవిర్భవించలేదు అనే ఒక అసంతృప్తులు అప్పుడప్పుడు చిటపటా పేలుతూనే ఉన్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక telangana గీతాన్ని ప్రజల కోసం అని అధికారికంగా ప్రకటించింది. జయ జయ హే అంటూ జయకేతనాన్ని ఎగరేసిన telangana ప్రభుత్వం kcrపై పంతాన్ని, ఉక్రోషాన్ని వెళ్ళగక్కుతూనే ఆయనపై తనకున్న ఒక అక్కసుని, అహంభావాన్ని ప్రదర్శించడం కోసమే ఈ చర్య వెంటనే చేపట్టారా రేవంత్ రెడ్డి అని అనిపించే ఇతర చర్యలు కూడా కనిపిస్తున్నాయి, మన కళ్ళ ముందు ఉంటున్నాయి. నిజంగా చెప్పాలి అని అంటే దశాబ్ద క్రితం telangana కళని సాకారం చేసుకుని ప్రత్యేక Telanganaని సొంతం చేసుకుని విజయోత్సవ సంబరాలు చేసుకున్న telangana ప్రజ ఎన్నో కలలు, ఎన్నో ఆశలు, ఎన్నో విశ్వాసాలు, నీళ్లు, నిధులు, నియామకాలు, కోటి ఎకరాల మాగాణం, పచ్చగా బంగారు telangana. సామాన్యుడికి ఇంతకన్నా ఏం కావాలి? నిజంగా పాలకులు కనుక అవి అన్నీ చేతిలో తీసుకొచ్చి పెడితే అంతకన్నా అందమైన భవిష్యత్తు, అంతకన్నా అందమైన పౌర జీవనం ఉండనే ఉండదు. అలా అని kcr విఫలం అయ్యారా అని అంటే kcr విఫలం అయింది తన అహంభావం వల్ల. నిజంగా telangana వచ్చిన తర్వాత ఆయనని తమకి సంబంధించిన పెద్ద దిక్కుగానే telangana ప్రజలు భావించారు. ఎందుకనంటే దాదాపు అరవై తొమ్మిది సంవత్సరాల పైగా ప్రత్యేక telangana రాష్ట్ర సాకారం అవడం కోసం ఎందరో యోధులు, ఎందరో ఉద్యమకారులు, ఎంతమందో దీనికోసం పోరాడి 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 అలసిపోయి ఉన్న తరుణంలో ఒక బక్కపలచని వ్యక్తి వచ్చి దృఢంగా మానసిక సంకల్పంతో పట్టువదలని విక్రమార్కుళ్ళ, అపర చాణక్యుళ్ళ Telanganaని సాధించి తీసుకొచ్చి telangana ప్రజల కళ్ళ ముందు ఉంచితే అది ఏ telangana వాసికైనా కూడా గర్వకారణమైన సమయం. రాజకీయ పరమైన సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, అహాలు, అక్కసులు వీటినన్నిటినీ కాసేపు పక్కన పెడితే నీళ్లు, నిధులు, నియామకాలు. నియామకాల విషయంలో kcr ప్రభుత్వం విఫలమైందనే చెప్పాలి. అదే పెద్ద కారణంగా ఎన్నికల ఫలితాలలో ఓటమి అనేది kcrకి చేదు జ్ఞాపకంగా మిగిల్చింది. నీళ్ల విషయంలో ఎటు చూసినా పచ్చని telangana విమర్శకులను కూడా నిజంగా నోరు మెదపనివ్వదు. దాని వెనక ఉన్న దుర్వినియోగాలు, నిధులకు సంబంధించిన అక్రమార్జనలు సామాన్యుడికి ఇవన్నీ కూడా పట్టవు, వాళ్ళకి ఆ లెక్కలు తేలవు కూడా. ఎందుకంటే రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఎవరూ కూడా సామాన్యుడిని ఒక అయోమయంలోనే ఉంచుతారు. చాలా అతి కొద్ది మంది మేధావులు మాత్రమే వాటికి సంబంధించిన లెక్క జమాకు సంబంధించిన ప్రతి విషయంలో వారికి ఒక అవగాహన ఉంటుంది. అయితే విచిత్రం ఏంటి అంటే ఇప్పుడు రాజకీయ పార్టీలు ఒక కొత్త పందాన్ని ఎంచుకున్నాయి. మేధావులు అనుకునే ప్రతి వ్యక్తిని కూడా తమ దగ్గర ఒక నామినేటెడ్ పదవితో కట్టిపడేయడం అనే ఒక తాయిలాన్నో లేకపోతే ఒక సంకెళ్లనో రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు పట్టుకుని తిరుగుతున్నారు. నిజంగా చెప్పాలి అంటే ఇది సామాన్యుడికి వేసే సంకెళ్ళు, వారి తరఫున గళమెత్తే వ్యక్తి లేకుండా చేసే ఒక రకమైన కుట్ర రాజకీయాలు ఇవి. వీటిని ఛేదించడానికి లేకపోతే వీటిని గురించి విశ్లేషించడానికి ఒక గళమే అధికారికంగా కట్టుబడిపోయినప్పుడు సామాన్యుడికి విశ్లేషించి చెప్పే ఒక సాధనం కానివ్వండి, ఒక మాధ్యమం కానివ్వండి ఉండదు. అదే ఇప్పుడు జరుగుతున్న రాజకీయం కానీ పరిస్థితి కానీ. ఇది ఒక telangana అనే కాదు, జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ప్రతి చోట కూడా ఇదే పంధా నడుస్తోంది. అయితే దీన్ని ఛేదించటం ఎలా? సామాన్యుడు తెలివైన వాడు అయిపోయాడా? సామాన్యుడు అమాయకంగా ఉన్నాడా? వీటిని రెండిటికన్నా కూడా సామాన్యుణ్ణి అయోమయంలో పెడుతున్నారు పాలకులు. ఈ అయోమయం అనేది ఎలా అంటే, ప్రపంచీకరణ మన చేతిలోకి, గుప్పెట్లోకి ప్రతి సమాచారాన్ని, ప్రతి ఒక్క విషయాన్ని తీసుకుని వచ్చి అది చెత్త, మంచి లేదా ఏది అనేది మనం విశ్లేషించలేము, మనం నిర్ణయించలేము. ఎందుకని అని అంటే ఒక్కొక్కరి కోణం ఒక్కో రకంగా ఉంటుంది కాబట్టి వారి వారి అవసరాలకు తగినట్టుగా ప్రతి సమాచారము కూడా అందరికీ అందుబాటులోకి వచ్చినా భిన్న అభిప్రాయాలు, భిన్న సమాచారాలు, వాటిల్లో చాలా వరకు కూడా అన్నీ అసత్య ప్రచారాలు. అంటే ఒక అవకాశం ఉంది అని అంటే వాటిల్లో ఆరితేరిన వాళ్ళు కూడా ముందుకు వస్తారు కదా. సామాన్యుడు వీటన్నిటికీ పట్టని ఒక అనామకుడుగా తన జీవితం, తన మనుగడ వీటిపైనే దృష్టి సారించి మనుగడ సాగిస్తాడు. అయితే ఈ సామాన్యుణ్ణి అంత అయోమయంలో పెడుతున్న ప్రభుత్వాలు telanganaలో కూడా అతీతం కాదు.
kcr ప్రభుత్వం ఒక రకంగా సామాన్యుణ్ణి అయోమయంలో కన్నా కూడా ఒక నిశ్చింత అనే ఒక పరదా వేసి నీకు అంతా బాగానే జరుగుతుంది, నీకు బాగానే ఉంది అనంటూ ఒక సౌకర్యవంతమైన కట్టడిని ఏర్పరిచారు. సరే పెన్షన్ వస్తుంది, సరే పథకాలు వస్తున్నాయి, సరే నీళ్ళు వస్తున్నాయి, సరే చెరువులు నిండుతున్నాయి, కానీ telangana సమాజంలో ఏం జరుగుతోంది? పెద్ద దిక్కు అనుకున్న పెద్ద ఆయన kcr అసలు ప్రజల సమక్షంలోకి రాకపోవడమే ప్రజలకు సంబంధించినంత వరకు పెద్ద అసంతృప్తి. మనకి భోజనం పెడితేనే కాదు కదా, కడుపు నిండిందా కడుపు నొప్పి వచ్చిందా అని వినే పెద్దరికం కళ్ళ ముందు ఉండాలి కదా. అది లేకపోవడమే kcr ప్రభుత్వానికి పెద్ద చేటు తీసుకొచ్చింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరడానికి ముందు telangana నలుచెరగుల ముఖ్యమైన ప్రాంతాలలో అంతా కూడా కాలినడకన ప్రతి సామాన్యుడి దగ్గరికి చాలా సామాన్యుడిలా తన సౌమ్యమైన విధానాన్ని, గళాన్ని ప్రజలకు వినిపించారు. ముఖ్యమంత్రి పీఠం అధిరోహించగానే రేవంత్ రెడ్డిలోని నియంత నిద్రలేచాడా అని కొన్ని సందర్భాలు అటువంటి అనుమానాన్ని కలగజేస్తున్నాయి. నా మాటే శాసనం, నా మాటే జీవో, అది ఏ సందర్భమైనా కానివ్వండి,
మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు?
రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టి గద్దరన్నను గౌరవించుకున్నామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. ఇదే శాసనం, ఇదే జీవో అని చెప్పి నా మాటనే జీవో.
అది నియంత్రిత ధోరణిని ప్రతిఫలింపచేయదా? అసలు రేవంత్ రెడ్డి స్కీములని ఆలోచించి ప్రకటిస్తున్నారా? ఆచరణకు అనువు కాని పథకాలను లేకపోతే స్కీములను ఆవేశంలో ప్రకటిస్తున్నారా అనే అనుమానం ఈ మధ్యకాలంలో కలుగుతోంది. ఎందుకని అంటే పాలకులు ఎప్పుడూ కూడా ఒక పథకాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళబోయే ముందు దానికి సంబంధించిన గ్రౌండ్ రియాలిటీస్ కానివ్వండి, ఆచరణకి అనువుగా ఉన్నాయా లేదా, సాధ్యాసాధ్యాలను విశ్లేషించి అప్పుడు పథకాన్ని జనంలోకి తీసుకెళ్ళాలి. ఉదాహరణకి ఆర్టీసీ బస్సులకి మహిళలకి సంబంధించిన ఉచిత ప్రయాణాన్ని ప్రకటించడం అనేది చాలా అందరూ కూడా హర్షించదగిన ఒక పథకం. కానీ అది ఎంతవరకు ఆచరణకు సాధ్యం అప్పుడున్న పరిస్థితుల్లో? అప్పటికే గత ప్రభుత్వ పాలకులు కొన్ని బస్సులని, ఒక వెయ్యి దాకా బస్సులని కొనుగోలు చేశారనే విషయం మాధ్యమాల ద్వారా ప్రజలకు తెలుసు. సో ఆ బస్సులు వచ్చాక ఆ బస్సులని ముందుగా తీసుకొచ్చి వాటిని ఒక ఆర్డర్లో ప్లాన్ చేసి ఈ ఫలానా బస్సులు ఫలానా రూట్లలో ఫలానా అర్హతలున్న మహిళలకు ఇది ఉపయోగపడుతుంది, లేదా మొత్తం మహిళలు అనే ఎవరికైనా కూడా ఈ బస్సులు మీరు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు, మిగతా బస్సులు యథావిధిగా ప్రజలకు సేవను అందిస్తాయి అనేది రేవంత్ రెడ్డి ఆలోచించి అమలు చేయాల్సిన పథకం అది. కానీ జరిగిందేంటి? గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఆర్టీసీ బస్సులు మహిళలకి ఫ్రీ, మహిళల మీద గౌరవంతో మహిళలకి నేను ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇచ్చేసాను, మీ ఇష్టం, మీరు పుట్టింటికి వెళ్తారా లేదు అని అంటే బజార్కి వెళ్తారా లేదా గుడికి వెళ్తారా అది మీ ఇష్టం అని చెప్పి చెప్పారు. కానీ నిజంగా అది మహిళలకి గౌరవాన్ని కలిగించిందా? ఎన్ని జోకులు, ఎన్ని రకాల అపహాస్యపు వ్యాఖ్యలు, మేకప్ వేసుకోవడానికి బస్టాండ్కి వచ్చిన మహిళలు, టీ తాగటం కోసం నల్గొండ నుంచి వచ్చిన మహిళలు, ఇది మహిళల గౌరవాన్ని పెంచడం అవుతుందా? ఈ రకమైన అవమానకరమైన వ్యాఖ్యలను మహిళలు ఎదుర్కోవాల్సి రావడానికి కారణం తప్పనిసరిగా పాలకులే అవుతారు. మీరు సరిగా సవ్యమైన పద్ధతిలో పథకాన్ని కనుక అమలు చేసి ఉంటే మహిళలకి ఈ పరిస్థితి, ఇటువంటి వ్యాఖ్యలను భరించాల్సిన అగత్యం వచ్చి ఉండేది కాదు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రకటించిన రైతు బంధు ఐదు ఎకరాల లోపు రైతులకి మాత్రమే అని ప్రకటించడం నిజంగా హర్షించదగిన, అభినందించవలసిన ఒక నిర్ణయం. కానీ ఆ నిర్ణయం అమలు అనేది నా మాటే శాసనం, నా మాటే ఆర్డరు, జీవో అనే మాట రేవంత్ రెడ్డి గారు రైతుల దగ్గర బహిరంగంగా ప్రకటించి ఉంటే కనుక అప్పుడు కదా అది ప్రజాపాలన అయ్యి ఉండేది. నిరుద్యోగులుగా ఉన్న యువతను గత ప్రభుత్వం మీద రెచ్చగొట్టి తమ వైపు తిప్పుకొని మేము మీకు మేలు చేస్తాము అని తమ వెనక తిప్పుకున్న రేవంత్ రెడ్డి నాయకత్వం ఈరోజు తమకు న్యాయం చెయ్యట్లేదు అని చెప్పి రోడ్డెక్కడం ఉంది చూసారా? నిజంగా ఇది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా విఫలం అయినట్టే లెక్క, మాట తప్పినట్టే లెక్క.
మమ్మల్ని ఎంట పెట్టుకొని మాతోటి ఓట్లు వేయించిన ఆయన ఇప్పుడు లేడక్క.
హైకోర్టుని అక్కడి నుంచి అక్కడికి మార్చాలి, ఇది చేయాలి, అది చేయాలి అంటే ఏకపక్ష నిర్ణయాలని ఏవైతే KCR ని మాట్లాడారో అదే ఏకపక్ష నిర్ణయాలకి నిలువెత్తు ప్రతిబింబంగా రేవంత్ రెడ్డి నిలుస్తున్నారు. ఇది ఆయన చుట్టూ ఉన్న అనుచరుల్లోనూ ఉన్న భావన. చాలా వరకు ఒక్క కేవలం ఒక అరవై రోజుల పాలనలోనే వినిపిస్తున్న ఒక విమర్శ. ఎంతసేపు kcr మెడలు వంచుతా, kcr తోలు తీస్తా, ఇలాంటి మాటలు, ఇలాంటి సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, అసెంబ్లీకి రా రా అనడం తప్పించి ప్రజాపాలన మీద రేవంత్ రెడ్డి దృష్టి పెడుతున్న దాఖలాలు ఎక్కడా కనిపించడం లేదు. నిజానికి ఆయన తీసుకున్న నిర్ణయాలని ఎంతవరకు ఎవరు సమర్థిస్తున్నారు అనే విషయాన్ని కూడా ఆయన పరిగణలోకి తీసుకుంటున్నట్లుగా అనిపించడం లేదు. నంది అవార్డులను గద్దర్ అవార్డులుగా మార్చడంలో ఏవైనా విమర్శలు ఉన్నాయా, లేకపోతే ఏవైనా అడ్డంకులు వస్తాయా అనే ఒక విశ్లేషణ కూడా ఆయన చేసినట్లుగా అనిపించదు. అసలు నంది అవార్డులకి గద్దర్ అవార్డు అని పెట్టడం సముచితమా కాదా అని ఆయన ఆలోచించినట్లు కూడా అనిపించడం లేదు. ఒక వర్గాన్ని నేను తలకెత్తుకున్నాను అన్న ఒక సందేశం ఇవ్వడం కోసం తాపత్రయపడినట్టుంది తప్ప ఆయన నిజంగా ఆలోచించి అడుగులు వేస్తున్నట్లుగా అనిపించడం లేదు. ఈ విషయంలో సీనియర్ జర్నలిస్ట్ పాశం యాదగిరి గారు ఏమంటున్నారో ఒక్కసారి చూడండి.
గద్దర్ జీవితం మొత్తము ప్రజల కోసం పనిచేసాడు, కార్మికుల కోసం పనిచేసాడు. అటువంటి వాళ్ళు విప్లవ గీతాలు, విప్లవ చరిత్ర, విప్లవ చిత్రాలు అయితే దానికి అవార్డులు ఇవ్వాలి. బూత్ సినిమాలు తీస్తే తప్పైపోతుంది. బూత్ సినిమాలు, వ్యాపార సినిమాలు లేదా ఇంకేదో సినిమాలు అటువంటి తీయొద్దు. వ్యాపార దృష్టితో ఉండేది కాదు. అటువంటి సినిమాలకే అవార్డులు ఇస్తాము, దానికి గద్దర్ పేరు పెడతామని చెప్పారు.
గద్దర్ సినిమా వరకే సీమితమైన వ్యక్తిత్వం కాదు. ఆయన పాటను ప్రజల పరం చేసినవాడు, పాటను విప్లవీకరించినవాడు, పాటలో దళిత బహుజన చైతన్యాన్ని నింపిన గద్దర్ గారి పేరున జ్ఞానపీఠ అవార్డు స్థాయిలో, భారతదేశంలో జ్ఞానపీఠ అత్యున్నతమైన అవార్డు, ఆ జ్ఞానపీఠ అవార్డు స్థాయిలో లేదా అంతకు మించిన పారితోషికంతోనైనా ఒక జాతీయ స్థాయి అవార్డును ప్రభుత్వం వైపు నుంచి పెట్టవలసిందిగా నేను కోరుతున్నాను గద్దర్ అన్న పేరుతో.
ఇక నియంత పోకడలకి మరొక ఉదాహరణ అసెంబ్లీలో జరిగిన ఒక కంచె ఏర్పాటు. ప్రతిపక్షాలు మీడియా పాయింట్కి వచ్చి మాట్లాడకూడదు అని ఒక కంచెని విధించడం అనేది నిజంగా రేవంత్ రెడ్డి ఆలోచించాల్సిన ఒక అంశం. ఏం మాట్లాడుతున్నాను, ఏమి చేస్తున్నాను, నేను చెప్పే మాటలకి జరిగే చర్యలకి పొంతన ఉందా అనేది రేవంత్ రెడ్డి తప్పనిసరిగా ఆలోచించుకోవాలి. తన మాటకి తన చేతకి ఒక హుందాతనం ఉందా అనేది ఒక్కసారి సరిచూసుకోవాలి, తరచి చూసుకోవాలి. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సెక్రటేరియట్లో విధించిన కంచెలని చూశాక నిజంగా గత ప్రభుత్వపు నాయకులకి ఒక విషయం అవగతమై ఉండాలి. ఎందుకంటే ఒక గళాన్ని నొక్కే ప్రయత్నం ఎప్పుడూ కూడా తిరుగుబాటుకు దారితీస్తుంది.
నిజంగా మీ ప్రభుత్వ హయాంలో ఒక సామాన్యుడి గొంతును నొక్కేశారనడానికి ప్రత్యక్ష నిదర్శనం ధర్నా చౌక్ని తీసివేయడం. ఆనాడు మీరు చేపట్టిన చర్యలే ఈరోజు మీ ఓటమికి కారణమయ్యాయి. ఇప్పటికైనా గత ప్రభుత్వపు నాయకులు తమ పాలనలో జరిగిన తప్పిదాలను గ్రహించి ప్రజలను ఒక స్వతంత్రమైన వ్యక్తులుగా గుర్తించి ఆ విధంగా అడుగులు వేయగలిగితే నిజంగా ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపే నాయకులు తప్పకుండా అవుతారు. telangana అంటే ఒక రాజకీయ బరి కాదు, ఒక సామాన్యులకి సంబంధించిన ఆశల పూదోట. దాన్ని ఛిద్రం చేస్తే అక్కడి నుంచే బల్యాలై లేస్తారు telangana ప్రజలు. ఈ ఒక్క విషయంలో మీరు అప్రమత్తంగా ఉండకపోతే అది kcr అయినా revanthreddy అయినా గుణపాఠం చెప్పక మానరు telangana ప్రజలు. మరో అంశంతో మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.